డిగ్రీలో సెమిస్టర్ పరీక్షలు యాభై మార్కులకే. డిగ్రీ సెమిస్టర్ సంబంధించిన వార్త చూద్దాం ఒకసారి. ప్రాజెక్టుకు ఇరవై ఐదు, మిడ్ మిడ్ టర్మ్కు మరో ఇరవై ఐదు కేటాయింపు. దోస్తులో బకెట్ విధానం తొలగింపు, వీసీల భేటీలో కీలక నిర్ణయాలు. సో డిగ్రీకి సంబంధించి కీలక నిర్ణయాలు వచ్చినాయి, ఒకసారి చూడుర్రి. ప్రతి గ్రూప్లో కూడా ఒక టెక్నికల్ సబ్జెక్ట్ను కూడా ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి భావించిన సంబంధించిన వార్త వార్త కూడా మీకు ఇదివరకు చెప్పిన కదా. ఇప్పుడు ఇంకొక అప్డేటు, రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి డిగ్రీ విద్యలో సమగ్ర మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ మేరకు పలు సంస్కరణలు కూడా రాష్ట్ర ఉన్నత విద్యా మండలి శ్రీకారం చుట్టింది. విద్యా మండలి కార్యాలయంలో చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన ఉపకుల పతుల సమావేశంలో పాఠ్య ప్రణాళికలు, సిలబస్, పరీక్షలు, ప్రవేశ ప్రవేశాలు తదితర పనుల అంశాలను తీసుకున్నారు. డిగ్రీలో ఇప్పటి వరకు ఇక మీకు డిగ్రీలో ఎట్లాంటి మార్పులు చేర్పులు చేసినా ఒకసారి మంచిగా చూడరి. ఇప్పటి వరకు సెమిస్టర్ పరీక్షలకు ఎనభై అంతర్గత పరీక్షల మార్కులు ఇరవై పరీక్షలకు ఇరవై మార్కులు కేటాయించేవారు. యూజీసీ స్వయం ప్రతిపత్తి హోదా ఉన్న కళాశాలలో మార్కుల కేటాయింపు డెబ్ సెవెంటీ థర్టీగా మార్చుకునేందుకు అవకాశం ఉండేది. ఇకపై సెమిస్టర్ పరీక్షలకు పరీక్షలను యాభై మార్కులకే నిర్వహిస్తారు. మిగిలిన యాభై మార్కులు మీరు పరీక్ష రాసేది యాభై మార్కులకే, మిగిలిన యాభై మార్కులలో ఇరవై ఐదు మార్కులేమో అసైన్మెంటు లేదా ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వాలి. మిడ్ టర్మ్ పరీక్షలకు ఒక ఇరవై ఐదు మార్కులు, మిడ్ టర్మ్లో మిడ్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, వాటికి ఒక ఇరవై ఐదు మార్కులు కేటాయిస్తారు. అంటే నిరంతరం అంచనా పద్ధతి కంటిన్యూస్ అనే అనెస్మెంట్ అసెస్మెంట్ ప్యాటర్న్ క్యాప్ను అమలు చేస్తారు. అలాగే దోస్తులో భాగంగా డిగ్రీలో నాలుగు విభాగాల నుంచి మూడు సబ్జెక్టులను ఎంచుకునే బకెట్ విధానం సమావేశంలో చర్చ జరిగింది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు చెప్తా. ఈ విధానం వల్ల కొన్ని సబ్జెక్టులను ఎక్కువ మంది, మరికొన్ని సబ్జెక్టులను తక్కువ అతి తక్కువ మంది ఎంపిక చేసుకుంటున్నారని క్షేత్రస్థాయిలో పరిశీలనలో తేలింది. సో ఈ విధానాన్ని సమర్థవంతంగా అమలు చేయడం కష్టంగా మారుతుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీంతో ఆ విధానాన్ని తొలగించాలని నిర్ణయించారు. ఈ ఆ విధానంలో మార్పులు చేస్తారు. యూజీసీ స్వయం ప్రతిపత్తి కళాశాలల్లో బకెట్ విధానం మాత్రం అమల్లో ఉంటుంది. పర్యవేక్షణకు విధి విధానాలు రూపొందిస్తారు. సమావేశంలో ఉన్నత విద్యామండలి ఉపాధ్యక్షులు ఆచార్య పురుషోత్తం, ఆచార్య ఎస్కే మహమూద్, కార్యదర్శి ఆచార్య శ్రీరామ్ వెంకటేష్, ఉపకులపతులు Altaf Hussain M G U, Pratap Reddy Kakatiya, Kumar O U, Umesh Kumar Satavahana Yadagiri Telangana university, G N Srinivasarao Palamuru, Surya Dhananjay Ailamma తదితర వర్సి అయితే పాల్గొన్నారు. సమావేశంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు. అయితే ఈ డిగ్రీకి సంబంధించిన మార్పులు చేర్పులకు సంబంధించి తీసుకున్న నిర్ణయాలలో కీలక నిర్ణయాలు ఒకసారి మీకు చూపిస్తా. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇరవై ఇరవై శాతం మార్పులతో డిగ్రీల కొత్త పాఠ్య ప్రణాళికలను అమలులోకి తీసుకు తీసుకొస్తారట. ఇరవై శాతం సిలబస్ మారుతుంది. కృత్రిమ మేధ, cyber security, fintech research, aptitude తదితర భవిష్యత్తు డిమాండ్ ఉన్న కోర్సులను చేరుస్తారు. అన్ని వర్సిటీలలో ఉమ్మడి విద్యా ప్రణాళికను అమలు చేస్తారు. డిగ్రీ చివరి సంవత్సరం పరీక్షలు ఏటా ఏప్రిల్ ముప్పైకి పూర్తి చేస్తారు. దానివల్ల వివిధ ప్రవేశ పరీక్షల నిర్వహణకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కో రకమైన టైం టేబుల్ ఫాలో అవ్వాల్సిన, ఇప్పుడు అన్ని ఒకటే రకమైన టైం టేబుల్ ఫాలో అవుతాయి. అధ్యాపకులకు డిజిటల్ వేదికల ద్వారా ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం నిర్వహిస్తారు. టీ షాట్తో ఒప్పందం కుదుర్చుకొని శిక్షణ కూడా ఇస్తారు.
ఇక న్యాయ విద్య, ఇతర ప్రొఫెషనల్ కళాశాలలు డిగ్రీ కళాశాలకు అనుబంధ గుర్తింపించేందుకు నిర్దిష్ట గడువు నిర్ణయిస్తారు. ఇక డిగ్రీలో కోర్సులో మార్పునకు కన్వర్షన్ అంటే కోర్సు మార్చుకోవాలంటే కూడా ఈ సంవత్సరం అవకాశం ఇస్తారు. అంటే ఒక కోర్సును మూసివేసుకొని మరో దాన్ని ప్రవేశపెట్టుకోవచ్చు కళాశాలలకి. రాష్ట్రంలో వివిధ వర్సిటీల్లో సంప్రదాయ పీజీ సీట్ల భర్తీకి నిర్వర్తించే సిపి గేట్ నిర్వహణ బాధ్యతలను మళ్లీ ఓయూకి అప్పగిస్తారు. జూన్ పదహారు నుంచి తొలి సెమిస్టర్ తరగతులు అనేది ప్రారంభమైతాయట. సమావేశంలో డిగ్రీలోని ఆరు సెమిస్టర్ల షెడ్యూళ్లను నిర్ణయించారు. తొలి సెమిస్టర్ తరగతులు జూన్ పదహారు నుంచి, పరీక్షలు నవంబర్ ఆరు నుంచి మొదలవుతాయి. సో డిగ్రీలో జాయిన్ అయ్యేటోళ్ళు చూడుర్రి, జూన్ పదహారు నుంచే క్లాసులు స్టార్ట్ అవుతాయి. తర్వాత నవంబర్ ఆరు నుంచి ఎగ్జామ్స్ మొదలవుతాయి సెమిస్టరు. ఇక మూడు ఐదో సెమిస్టర్ తరగతులను జూన్ రెండు నుంచి రెండు నాలుగు ఆరు సెమిస్టర్ తరగతులను నవంబర్ ఇరవై నుంచి ప్రారంభమవుతాయి. మొత్తంగా డిగ్రీలో కూడా అనేక కీలక మార్పులు చేర్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి.